Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం నిదానం దొడ్డిలో యంగ్ స్టూడెంట్స్ క్లబ్ ఆధ్వర్యంలో గణపతి మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరీ గ్రంథాలయం సెక్రటరీ కాండ్రేగుల వెంకటరమణ, ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కొణతాల అప్పలరాజు విచ్చేశారు. అనంతరం ముఖ్య అతిథులు మరియు కమిటీ సభ్యుల చేతుల మీదుగా మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యంగ్ స్టూడెంట్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు దాడి ఈశ్వరరావు మాట్లాడుతూ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ప్రజలందరూ ఎంతో ఇష్టంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే ఈ పండుగ సాంప్రదాయబద్ధంగా కాలుష్యరహితంగా జరుపుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా మట్టి గణపతులను పంపిణీ చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం గత ఆరు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. మేము చేసే కార్యక్రమానికి అనుకున్న ఫలితాలు వస్తున్నాయని, అనకాపల్లి అనేక స్వచ్ఛంద సంస్థలు ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోనికి తీసుకువెళ్తున్నారన్నారు. ఇలాంటి కార్యక్రమాలు అందరూ చేపట్టాలని, అందరూ కూడా మట్టి వినాయకుణ్ణే పూజించాలని కోరారు. గణనాథుని ఆశీస్సుల వల్ల ప్రజలందరూ సుఖశాంతులు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో కొనసాగాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎం నాయుడు, దాడి ఆదినారాయణ, కొణతాల కుమార్, పీలపాండు, మల్ల తాతాజీ, కొణతాల కామేశ్వరరావు, కర్రి ఉమా, కొణతాల రాజశేఖర్, దొడ్డి సంతోష్, అహ్మద్, యంగ్ స్టూడెంట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేసే కార్యక్రమంలో ఈ సంవత్సరం కూడా అదేవిధంగా సోదరులు, స్నేహితులు అందరి సపోర్ట్తో యంగ్ స్టూడెంట్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మట్టి విగ్రహాలని పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే దీని మీద అవేర్నెస్ ఊరంతా కూడా చాలా అనూహ్యంగా వచ్చింది కాబట్టి అది శుభ పరిణామంగా మేము కూడా ఆశిస్తున్నాం. అలాగే డైట్ కాలేజీ విద్యా సంస్థలు కానీ, బాబు గ్రూప్ కానీ, ఎస్డి గ్రూప్స్ శ్రీరామ్ గారు కానీ, లేదంటే ఈరోజు గ్రౌండ్లోనే ఉభయ రాష్ట్రాల్లోనే పెద్ద వినాయకుని పెడుతున్న భూలేక నాయుడు కానీ అందరూ కూడా కేవలం ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగానే తమ వంతు సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారందరినీ కూడా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తూ ఇంకా సోషల్ యాక్టివిటీస్ అందరికీ పనికొచ్చే కార్యక్రమాలతో ఇంకా మేము ముందుకు వస్తామని యంగ్ స్టూడెంట్స్ క్లబ్ ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించిన గౌరీ గ్రంథాలయం సెక్రటరీ శ్రీ కాండ్రేగుల వెంకటరమణ గారికి, శ్రీరామ్ గారికి, కొంతాల అప్పలరాజు గారికి, ఎస్ఎం నాయుడు గారికి, యంగ్ స్టూడెంట్స్ క్లబ్ ఆ నూతనంగా ఎన్నుకున్నటువంటి కుమార్కి, వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు పాల్పంచుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.